కుట్టిన బ్లౌజ్కి ఓవర్లాక్ చేద్దామా చేత్తోటే, పీసులు రాకుండా. మనకి లైనింగ్ బ్లౌజులు కొన్ని చాలా పీసులు వస్తాయి, వాటికి ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, దారాన్ని అయితే 4 పేటలు ఎక్కించుకోవాలి, 4 లేయర్ల కింద. అంటే మనం హుక్స్ పట్టి అండ్ తాళ్ళు పట్టి వేస్తామే, దానికి ఎక్కించుకున్నట్టే ఎక్కించుకుని చూడండి ఈ విధంగా మీరు ఓవర్లాక్ నీట్గా చేయొచ్చు. బ్లౌజ్ అంతా చాలా నీట్గా ఉంటుంది, పీసులు రాకుండా. కొన్ని బ్లౌజులు ఉంటాయి చాలా విపరీతంగా పీసులు వస్తాయి, అలాగే ఫినిషింగ్ కూడా బాగుంటుంది చూడడానికి. చూడండి, దారం 2 లేయర్ల మధ్యలోంచి సూదిని ఇలా లాగడమే. లాస్ట్ వరకు కూడా మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు ఇలా స్టార్ట్ చేసినప్పుడు దారం కూడా మీకు 2 లేయర్ల కింద వస్తుంది. మీకు ఓపుకుంటే డ్రెస్సులు కూడా ఈ విధంగా ఓవర్లాక్ చేసుకోవచ్చు చేతితోటి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. అలాగే హ్యాండ్ దగ్గర కూడా నీట్గా ఈ ఖర్చును కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి నీట్గాను. చూడండి అసలు ఖర్చు ఎంత నీట్నెస్ వచ్చిందో. ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజులకైనా డ్రెస్సులకైనా మీకు ఖర్చులు ఇబ్బందులు పెడితే ఖాళీ టైంలో కూర్చుని చక్కగా ఈ విధానంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియోకి ఒక లైక్ చేయండి.